హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ పై దాడి జరిగింది. ఫిరోజ్ ఖాన్‌పై ఎంఐఎం కార్యకర్తలు దాడి చేశారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సీసీ రోడ్డు పరిశీలనకు ఫిరోజ్ ఖాన్ వెళ్లారు. అయితే ఫిరోజ్ ను ఎమ్మెల్యే మాజిద్ అనుచరులు అడ్డుకున్నారు. సమాచారం అందుకున్న South West Zone DCP task force పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపించారు. డీసీపీ గొడవకు సంబంధించిన పలు వివరాలు సేకరిస్తున్నారు. రైట్, ఇక ఆసిఫ్ నగర్ లో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్‌పై ఎంఐఎం కార్యకర్తలు దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, ఈ దాడికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి.
దీపిక, ఏదైతే సీసీ రోడ్డుకు సంబంధించిన పనులను పరిశీలించేందుకు కాంగ్రెస్ నాయకుడు ఫిరోజ్ ఖాన్ అక్కడ చేరుకున్నారు. ఆసిఫ్ నగర్ ఆ పరిసర ప్రాంతాల్లో ఆ సీసీ రోడ్డుకు సంబంధించి ఆ పనులు ఎక్కడికి వచ్చాయనే విషయంలో చూసే ప్రయత్నం చేశారు. అయితే ఇదే సందర్భంలో మాజిద్ ఖాన్, స్థానిక ఎమ్మెల్యే మాజిద్ ఖాన్ సంబంధించి ఎంఐఎం సంబంధించిన నాయకులంతా కూడా అసలు మీకు ఏం అవసరం కూడా వారు ఫిరోజ్ ఖాన్ పై ఒక్కసారిగా మూకుమ్మడిగా దాడికి యత్నించారు. అంతా కూడా ఒక్కసారి దాడి చేయడంతో అటు కాంగ్రెస్ పక్షాలు కూడా వారిపై దాడి చేసే ప్రయత్నం, అంటే ఇరు పక్షాలు ఒకరిపై ఒకరు, ఇటు కాంగ్రెస్ ఎంఐఎం కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం అంతా కూడా తీవ్రమైన ఉద్రిక్తతకు దారితీసింది. ముఖ్యంగా ఫిరోజ్ ఖాన్ టార్గెట్ గానే ఈ దాడి చేసినట్టు స్పష్టంగా తెలుస్తుంది. చాలా మంది కార్యకర్తలు, నాయకులంతా కూడా ఒక్కసారి ఫిరోజ్ ఖాన్ పై మూకుమ్మడి దాడి దిగే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో కాంగ్రెస్ నాయకులు కూడా అడ్డుకోవడంతో కొంత పరిస్థితి కూడా తీవ్రమైన ఉద్రిక్త దాడి చేసే పరిస్థితి వచ్చి వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు పక్షాలను కూడా చేరుకుంటే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఇటు అభివృద్ధి పనులు చేస్తున్నప్పటికీ కూడా కావాలనే కేవలం ఒక టార్గెట్ గా ఫిరోజ్ ఖాన్ వచ్చారనేటువంటి ఆరోపణ ఎంఐఎం చేస్తుంది. అయితే పనుల్లో నాణ్యత లోపించింది కాబట్టి పరిశీలించే ప్రయత్నం చేస్తున్నామని ఇటు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా రెండు పార్టీలకు సంబంధించి కొన్ని రోజులుగా పచ్చగడ్డ ఇద్దరి మధ్య పచ్చగడ్డ వేసిన భగ్గుమనేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అలాంటి పరిస్థితుల మధ్య ఈ గొడవలు జరిగినట్టయితే మనకు తెలుస్తోంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే పరిస్థితి దాదాపు కంట్రోల్కి వచ్చింది. ఆ డీసీపీ, స్థానిక డీసీపీ కూడా చేరుకుని ఆ పరిస్థితిని పరిశీలించారు. ముఖ్యంగా ఇరు పక్షాలు కూడా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేస్తున్నారు. ముఖ్యంగా ఫిరోజ్ ఖాన్ సంబంధించి అంటే కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఆ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును ప్రస్తుతం అయితే పోలీసులు స్వీకరించారు. కేసు అయితే నమోదు కాలేదు. ఆ ప్రస్తుతం వివరాలు సేకరిస్తున్న పోలీసులు మరి కాసేపట్లోనే బాధ్యులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. దీపిక,
రమణ, అయితే ఇంతకీ ఫిరోజ్ ఖాన్‌పై ఎంఐఎం కార్యకర్తలు దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది? పాత కక్షలు ఏమైనా ఉన్నాయా, లేకుంటే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? సో మొత్తానికి ఈ దాడికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
రాజకీయంగా చాలా రోజులుగా అంటే ఇటు కాంగ్రెస్ ఎంఐఎం మధ్య బాహాబాహి అంటే చాలా రోజులుగా విభేదాలు కొనసాగుతున్న మనం చూస్తున్నాం. అంటే ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మాజిద్ సంబంధించి హుస్సేన్ అభివృద్ధి పనులు చేస్తున్నప్పటికీ చేయడం లేదనే ఆరోపణ కాంగ్రెస్ చేస్తోంది. ఆ ఫిరోజ్ ఖాన్ చేస్తున్నటువంటి కామెంట్ అయితే ముఖ్యంగా ఈ ఎంఐఎం సంబంధించిన కార్యకర్తలు చేస్తున్నారు. కేవలం ఎంఐఎం మాజిద్ టార్గెట్ చేసుకుని ఫిరోజ్ ఖాన్ విమర్శలు చేస్తున్నారు. తనకు సంబంధించి ఎంఐఎం సంబంధించిన పార్టీకి సంబంధించి ఆ పార్టీకి వృద్ధి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు అటువంటి విమర్శ ఇటు కాంగ్రెస్ శ్రేణులు చేస్తున్నాయి. కాంగ్రెస్ శ్రేణులు అక్కడ అభివృద్ధి అనేది జరగట్లేదు, అభివృద్ధికి సంబంధించి ఆ పనులు మేము పరిశీలించే క్రమంలోనే అంటే సీసీ రోడ్లు చాలా రోజులుగా వేస్తున్నారు, ఆ పనులు చాలా లేట్ గా అవుతున్నంత పాటు నాణ్యత లోపించింది అనేటువంటి ఆరోపణ ఉన్న నేపథ్యంలో మేము పరిశీలించే ప్రయత్నం చేస్తాం. ఆ ఒకవేళ పనులు పరిశీలించినప్పుడు మేము చేసిన తప్పేంటనేటువంటి క్వశ్చన్ అయితే వారు చేస్తున్నారు. ఇటు మరోవైపు కేవలం టార్గెట్ గానే ఇదంతా కేవలం ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ ని టార్గెట్ గా చేసుకుని ఈ కావాలనేటువంటి ఒక కుట్ర పన్నారు. దాన్ని అతనిపై కేవలం లేనిపోయిన ఆరోపణలు చేసేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక కామెంట్ అయితే ఇటు ఎంఐఎం సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. దానిలో భాగంగానే మొత్తంగా ఇరు పక్షాల మధ్య ఈ గొడవ జరిగింది. అయితే ఒక సమయంలో తీవ్రమైన ఉద్రిక్తతకు దారితీసింది. వెంటనే పోలీసులు రంగప్రవేశం, ఎందుకంటే ఆసిఫ్ నగర్ పోలీసు కూతవేటు దూరంలోని ఈ ఘటన జరగడం మాత్రం కలవరం లేదని చెప్పాలి. స్థానికంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం అంతా కూడా ఒక యుద్ధ వాతావరణం కనిపించింది చెప్పొచ్చు. ఏదేమైనా ప్రస్తుతం అయితే పరిస్థితి దాదాపు కంట్రోల్లోకి వచ్చింది. అయినప్పటికీ కూడా పోలీసులు ప్రస్తుతం వారందరినీ చదివేసి అక్కడ భారీగా మోహరించారు. మళ్ళీ ఉద్రిక్త పరిస్థితి తలెత్తకుండా అయితే ప్రస్తుతం జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
Right Ramana, thanks for the updates.
హైదరాబాద్ ఆసిఫ్ నగర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్పై దాడి జరిగింది. ఫిరోజ్ పై ఎంఐఎం కార్యకర్తలు దాడి చేశారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సీసీ రోడ్డు పరిశీలనకు ఫిరోజ్ ఖాన్ వెళ్లారు. అయితే ఫిరోజ్ను ఎమ్మెల్యే మాజీ అనుచరులు అడ్డుకున్నారు. ఈ సమాచారం అందుకున్న South West Zone DCP task force పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపించారు. డీసీపీ గొడవకు సంబంధించిన పలు వివరాలు సేకరిస్తున్నారు.
देखो सब ठहरे हुए साहब बोले तो।